పాశమైలారం పేలుడులో 26కు చేరిన మృతుల సంఖ్య. క్షతగాత్రుల్లో 12 మంది పరిస్థితి విషమం. శిథిలాల కింద మరో 27 మంది చిక్కుకొని ఉండొచ్చన్న అధికారులు. 57 మంది సురక్షితంగా బయటపడ్డట్టు వెల్లడి. రసాయన పరిశ్రమలో పేలుడు ఘటనను రాజకీయం చేయొద్దన్న మంత్రి వివేక్. ప్రభుత్వ పెద్దలు స్పందించలేదన్న హరీష్ రావు ఆరోపణల్లో వాస్తవం లేదని వెల్లడి. నేడు ఘటనా స్థలాన్ని సందర్శించనున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడి నియామకానికి పూర్తయిన నామినేషన్ ప్రక్రియ. ఒకే ఒక నామినేషన్ దాఖలుతో దాదాపుగా ఖరారైన ఎన్ రామచంద్రరావు ఎన్నిక. ఇవాళ అధికారికంగా ప్రకటించనున్న పార్టీ అధిష్టానం. బనకచర్ల ప్రాజెక్టుకు అనుమతులు ఇవ్వలేమన్న కేంద్ర నిపుణుల committee. Godavari water dispute tribunal తీర్పును పరిశీలించాల్సి ఉందని వెల్లడి. అనుమతులు కావాలంటే సిడబ్ల్యూసీని సంప్రదించాలని ఏపీకి సూచన. బనకచర్లపై బీఆర్ఎస్, కాంగ్రెస్ ఆరోపణలు అవాస్తవమని తేలిపోయిందన్న బండి సంజయ్. కేంద్ర ప్రభుత్వానికి అన్ని రాష్ట్రాలు సమానమేనన్న కేంద్ర మంత్రి. బనకచర్లపై నేడు రాష్ట్ర ప్రభుత్వం పవర్ పాయింట్ ప్రజెంటేషన్. మంత్రులు, ఎమ్మెల్యేలు, ప్రజాప్రతినిధులకు వివరించనున్న మంత్రి ఉత్తమ్. జాతీయ ఎలైట్ బాక్సింగ్ పోటీల్లో దూసుకెళ్తున్న నిఖత్ జరీన్. తమిళనాడుకు చెందిన లక్షయపై విజయం. బంగాళాఖాతంలో కొనసాగుతున్న ఉపరితల ఆవర్తనం. హైదరాబాద్ సహా పలు ప్రాంతాల్లో మోస్తరు వర్షాలు. మరో 2 రోజుల పాటు భారీ వర్షాలు కురిసే అవకాశముందన్న వాతావరణ శాఖ.